ఓం శ్రీ Mahalakshmi నమోస్తుతే. శ్రీ Mahalakshmi అనగానే మనలో చాలామంది ఆమెను బయట నుండి రావాల్సిన దేవతగా భావిస్తారు. కానీ అది నిజం కాదు. LakshmiDevi రాదు, కానీ LakshmiDevi ఉండేలా ఇల్లు మనమే చేసుకోవాలి. ఒక ఇంట్లో డబ్బు తక్కువగా ఉన్నా శాంతి ఎక్కువగా ఉంటే ఆ ఇంట్లో LakshmiDevi ఉందని అర్థం. అదే ఇంకొక ఇంట్లో ధనం ఎక్కువగా ఉన్నా అవమానాలు, ఈర్ష్యలు, గొడవలు ఉంటే ఆమె ఆ ఇంట్లో ఉండదు. ఎందుకంటే LakshmiDevi సంపద కాదు, ప్రేమ, గౌరవం, పవిత్రత ఉన్న చోట మాత్రమే LakshmiDevi ప్రవేశిస్తుంది. అందుకే అమ్మవారిని ఆహ్వానించడం అంటే బంగారం కాదు, మనస్సుల్లో, ఇళ్లల్లో శాంతి ఏర్పాటు చేసుకోవడం. మరి అమ్మ వచ్చిందో లేదో ఎలా తెలుసుకోవాలి? చాలా సులువు. మన ఇళ్లలో మాటలు మెల్లగా మారుతాయి, మనసులో ఉన్న ఆందోళన కూడా తగ్గుతుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు కారణం లేకుండా ప్రశాంతంగా అనిపిస్తుంది. అదే LakshmiDevi ఉన్న ఇంటికి సంకేతం. మీ జీవితంలో కూడా ఒక్కసారైనా ఇలానే అనిపించిందా? ఏ మార్పు కనిపించకపోయినా మనసులో ప్రశాంతత పెరిగిందా ఎప్పుడైనా? అలా అనిపించుంటే LakshmiDevi మీ ఇంట్లో ఉన్నట్టే. అలా అనిపిస్తే కనుక కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.